ఇప్పుడు మీరు చూస్తున్న చిత్రాలు 20 సంవత్సరాల క్రితం పేపర్లో వచ్చిన ఒక అద్భుతమైన ఆలయం గురించే ప్రచురించినవి. ఇన్ని సంవత్సరాల నుండి ఈ పేపర్ దాచుకున్నాను. పేపర్ శిథిలమై చిరిగిపోయే స్థితికి వచ్చింది. అందుకని వాటిని వీడియో తీసి నా ఛానల్లో పెడుతున్నాను. ఇది చైనాలోని యూ నది ప్రాంతంలో ఉన్న లాంగ్మన్ క్రోటెస్ ఆలయం. ఈ కొండంతా బుద్ధ విగ్రహాలే. మొత్తం 1350 గుహలు. ఈ గుహలలో 1,00,000కు పైగా బుద్ధ విగ్రహాలున్నాయి. ఒక అంగుళం సైజు నుండి 17 మీటర్ల ఎత్తు వరకు ఉన్న బుద్ధ విగ్రహాలు కొండ నిండా ఉన్నాయి. ఈ ఆలయ నిర్మాణం క్రీస్తు శకము 493లో జరిగింది. జోవెన్ వంశస్థులు ఈ ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత 6 తరాల వరకు ఈ ఆలయం నిర్మాణం జరుగుతూనే ఉంది. అంటే దాదాపు 400 సంవత్సరాలు. 2000వ సంవత్సరంలో ఈ కొండను ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తించింది. చైనాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధులతో పాటు పర్యాటకులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు.